అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఏఎంసీ చైర్మన్గా జనసేన పార్టీ మహిళ ఓగురి భాగ్యలక్ష్మి ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ముమ్మిడివరం మార్కెట్ యార్డ్లో ఘనంగా స్థానిక M L A Buchibabu, M P Harish Mathur, M L C Rajasekhar ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయించారు. ఆమె మాట్లాడుతూ జనసేన పార్టీలో ఒక కార్యకర్తగా ఉన్న నన్ను ఈ రోజు మార్కెట్ యార్డ్ చైర్మన్గా బాధ్యత అప్పగించడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ జీవితాంతం రుణపడి ఉంటాను అని ఆమె తెలిపారు. ఈ రోజు ఏఎంసీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయించిన మా M L A Buchibabu, M P Harish Mathur, M L C Rajasekharam, Janasena party జిల్లా అధ్యక్షులు బండారు శ్రీను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను భాగ్యశ్రీ అని తెలిపారు.
నిర్- నిర్వహించగలనని దైవపాక్షికంగా ప్రమాణం చేయుచున్నాను. ఓకే, అందరూ ప్రమాణం చేశారు కాబట్టి రైతులకు అందుబాటులో ఉండి మన నియోజకవర్గ రైతులందరికీ స్పీచ్లో ఒక మీరు చెప్పండి.
ఈరోజు ఎంత ఆనందంగా మీ అందరికీ ఉందో అదే విధంగా మీ పైన అదే విధంగా ఒక బాధ్యత కూడా ఉంది. మీరు చూస్తున్నారు, ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని సుమారు డెబ్బై శాతం వరకు కూడా ఇక్కడ రైతులు అగ్రికల్చర్ బేస్డే ఉంటారు. వాళ్ళకి అనేక సమస్యలు వచ్చినా సరే, ఎంత ఇబ్బంది అయినా సరే, ఏ రోజైనా వాళ్ళు అనుకున్న పంట ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా, వాళ్ళు ఎన్ని అప్పులైనా సరే వాళ్ళు పంట పంట వచ్చే వరకు వాళ్ళ స్వయం కృషి వాళ్ళు చూపిస్తారు. ఈ విధంలోని వారికి అనేక ఇబ్బందులు కలుగుతుంటాయి. ఈ మార్కెట్ కమిటీ బాధ్యత ఏంటంటే ఆ క- ఆ సమస్యలు వాళ్ళతో తోడుగా ఉంటూ వాళ్ళకి రావాల్సిన ఏదన్నా ఫర్టిలైజర్స్ అయినా గిట్టుబాటు.
చైర్మన్గా ప్ర- పదవీ బాధ్యతలు స్వీకరించిన నా- నాకు, నాతోటి మా వైస్ చైర్మన్ ఆ, గొలకోటి వెంకటరెడ్డి గారికి, మిగతా డైరెక్టర్స్కి అందరికీ కూడా నా శుభాకాంక్షలు అండి. అలాగే ఈ సభకు ముఖ్య సభాధ్యక్షులుగా వ్యవహరించినటువంటి మన గౌరవనీయులు పెద్దలు ముమ్మడివరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దాట్ల బుచ్చిబాబు గారికి, అలాగే అమలాపురం పార్లమెంటు సభ్యులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారికి, అలాగే ఉభయ గోదావరి జిల్లాల మన శాసన శాసనసభ మండలి అధ్య అధ్యక్షులు పేరాబత్తుల రాజ రాజశేఖర్ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన అతిరథ మహారథులందరికీ కూడా నా హృదయపూర్వక శుభ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఫస్ట్ నుంచి ఒక క్రమశిక్షణ పద్ధతితో కూడుకున్న కేడరే కాదు, నాయకులు కూడా మరి అంత మంచి వ్యక్తులు మనకి. మనందరూ ఈ వేదిక మీద వివేకానంద గారు ఉన్నారు, బుచ్చిబాబు గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా చేసిన హరీష్ గారు ఉన్నారు, మేము ఉన్నాం, బాలయ్య గారు వారసులుగా. అలాగే ఎవరు చేసినా అందరూ కూడా ప్రజలకి ఈ నియోజకవర్గానికి ఎప్పుడు అందుబాటులో ఉంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధినే కాంక్షించే నాయకత్వం మనకి ఎప్పుడూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు జనసేన మనకి ఒక పక్క ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో బీజేపీ, మరి వెంకటరెడ్డి గారు మాది చిన్న పార్టీ అంటున్నారు. ఈరోజు దేశంలోనే ప్రపంచంలోనే.